తెలుగులో మంచి మంచి సినిమాలు చేసి గుర్తింపు తెచ్చుకున్న ఎంతో మంది హీరోయిన్స్ ఈ 2-3 నెలల్లో పెళ్లిళ్ళు చేసుకున్నారు. రకుల్ ప్రీత్ సింగ్, మీరా చోప్రా, కృతి కర్బందాలు ఇలా ఒక్కొక్కరిగా పెళ్లి పీటలెక్కేశారు. ఇప్పుడు మరొక నటి కూడా పెళ్లి చేసుకుందట. ఆమె మరెవరో కాదు, తాప్సీ పన్ను. మంచు మనోజ్ నటించిన జుమ్మందినాదం మూవీలో హీరోయిన్గా తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన నటి తాప్సీ పన్ను. ఆ తర్వాత చాలా సినిమాలలో నటించినప్పటికీ తెలుగులో అనుకున్నంత సక్సెస్ కాలేకపోయింది. కానీ బాలీవుడ్లో మాత్రం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తోంది తాప్సీ. అయితే తాప్సీ గత 10 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారు. డెన్మార్క్కి చెందిన బ్యాడ్మింటన్ ప్లేయర్ మాథ్యూ బోయ్తో ఆమె ప్రేమలో ఉన్నట్టు గతంలోనే వెల్లడించారు. మాథ్యూ ప్రస్తుతం మన ఇండియన్ బ్యాడ్మింటన్ యంగ్ బాయ్స్కి కోచ్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ జంట ఇప్పుడు పెళ్లి చేసుకున్నారట. ఉదయ్పూర్లోని ఎకాయా హోటల్లో కేవలం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య వీరి పెళ్లి జరిగినట్లుగా తెలుస్తోంది. పెళ్లికి వెళ్లిన వారెవరూ కూడా సోషల్ మీడియాలో ఫొటోస్ పోస్ట్ చేయొద్దని తాప్సీ కపుల్ రిక్వెస్ట్ చేశారట. తాప్సీ ఆమె భర్త లేకుండా ఫ్రెండ్స్ అంతా కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని కొందరు షేర్ చేయడంతో తాప్సీ పెళ్లి జరిగిందనే క్లారిటీ వచ్చేసింది. పెళ్లి ఫొటోస్ అయినా మరి తాప్సీ షేర్ చేస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఈ మధ్య కాలంలో మరి ఇంత సీక్రెట్గా పెళ్లి చేసుకుంది తాప్సీ మాత్రమే అంటున్నారు నెటిజన్లు.